తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో కొత్త మంత్రివర్గానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను. నారా Chandrababu నాయుడు గారు అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఈ లిస్టును రిలీజ్ చేశారు. కొత్త పాత కలయికగా ఈ లిస్ట్ ఉంది. ముఖ్యంగా చాలామంది కొత్త వారికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే యువత మంత్రివర్గంలో ఉండాలి, రాష్ట్రం సో వేగంగా ముందుకు పోవాలంటే కొత్త వారికి అవకాశం కల్పించాలన్న ఉద్దేశం ఇందులో కనిపిస్తుంది. సో జనసేన పార్టీ నుంచి ముగ్గురికి అవకాశం దక్కింది, భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటి అవకాశం దక్కినట్టుగా మనకి లేటెస్ట్ అందుతున్న సమాచారం. ఆ పేర్లు ఏ ఏ జిల్లాల నుంచి, ఏ నియోజకవర్గాల నుంచి, ఏ పార్టీ నుంచి ఎవరు మంత్రివర్గంలో చోటు సంపాదించారో ఒకసారి మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూస్తున్నాం కొణిదెల Pawan kalyan. ముందుగా నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మంత్రులందరుగా వరుసగా ప్రమాణ స్వీకారం చేస్తారు. నెక్స్ట్ Chandrababu నాయుడు గారు తర్వాత చేసేది Pawan kalyan, కొణిదెల Pawan kalyan డిప్యూటీ సీఎంగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తర్వాత నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆయన మంగళగిరి నియోజకవర్గం నుంచి గెలిచారు. నారా లోకేష్ నెక్స్ట్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత కింజరపు అచ్చెన్నాయుడు, కింజరపు అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, బీసీ నాయకులు. సో వారు ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత కొల్లు రవీంద్ర, ఆయన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మచిలీపట్నం నియోజకవర్గం నుంచి గెలిచారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వారు ప్రమాణ స్వీకారం చేస్తారు. నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ నాయకులు, తెనాలి నియోజకవర్గం నుంచి గెలిచారు. సో వీరు కూడా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ నుంచి గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారు ఈసారి కొత్త ప్రభుత్వంలో కూడా ఆయన అవకాశం దక్కించుకున్నారు. అనిత వంగలపూడి, పాయకరావుపేట ఎస్ఐ నియోజకవర్గం వంగలపూడి అనిత గారు మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు, ఎస్సీ మహిళ. తర్వాత సత్యకుమార్ యాదవ్, ధర్మవరం నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు, కేతిరెడ్డి మీద గెలిచిన సత్యకుమార్ యాదవ్ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన సత్యకుమార్ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. డాక్టర్ నిమ్మల రామానాయుడు, ఈయన పాలకొల్లు నియోజకవర్గం సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నుంచి హ్యాట్రిక్ కొట్టారు, వరుసగా మూడు సార్లు గెలిచారు పాలకొల్లు నియోజకవర్గం నుంచి. Chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉండే నిమ్మల రామానాయుడు గారు కూడా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఇక నాస్యం మహమ్మద్ ఫరూక్, మైనార్టీ నుంచి మహమ్మద్ ఫరూక్ ఈయన చోటు సంపాదించారు, నంద్యాల నియోజకవర్గం నుంచి గెలిచారు. సో వారు కూడా మంత్రివర్గంలో చోటు దక్కింది. ఇక ఆనం రామ్ నారాయణ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి సీనియర్ నాయకులు. సో వైసీపీ నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన విషయం తెలిసిందే. సో ముఖ్యంగా సీనియర్లు కూడా ప్రాధాన్యం దక్కిందంటానికి ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఒక నిదర్శనంగా ఇక్కడ మనకు కనిపిస్తున్నారు మంత్రివర్గంలో. ఇక పయ్యావుల కేశవ్ సీనియర్ నాయకులు, ఉరవకొండ నియోజకవర్గం నుంచి గెలిచారు. సో వీరు కూడా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. అనగాని సత్యప్రసాద్ రేపల్లె నియోజకవర్గం గతంలో కూడా ఆయన రేపల్లె నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా పోటీ చేసి గెలుపొందారు. సో కొత్త వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు, యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారంటానికి ఇదొక నిదర్శనంగా మనం చెప్పాలి. రేపల్లె నుంచి గెలిచిన అనగాని సత్యప్రసాద్ గారికి అవకాశం మంత్రివర్గంలో దక్కింది. ఇక కొలుసు పార్థసారథి నూజివీడు నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి బీసీ నాయకులు కొలుసు పార్థసారథి, సో వీరు కూడా మంత్రివర్గంలో చోటు సంపాదించారు. డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఉమ్మడి ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం నుంచి గెలిచిన స్వామి వీరు కూడా సో మంత్రివర్గంలో చోటు సంపాదించారు. వీరు కూడా గత మూడు దఫాలుగా గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభంజనంలో కూడా ఆయన ఉమ్మడి ప్రకాశం జిల్లా కొండేపి నుంచి గెలుపొందిన పరిస్థితి ఉంది. సో కొత్తగా మంత్రివర్గంలో చోటు సంపాదించు కొత్త ముఖాలు ఈసారి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం గొట్టిపాటి రవికుమార్ వీరు కూడా కొత్తగా మంత్రివర్గంలో చోటు సంపాదించారు. సో కొత్త వాళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అద్దంకి నియోజకవర్గం నుంచి గెలిచారు గొట్టిపాటి రవికుమార్. ఇక్కడ కందుల దుర్గేష్ మనం చూస్తున్నాము, నిడదవోలు నియోజకవర్గం నుంచి గెలిచారు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు. సో వీరు కూడా అవకాశం దక్కించుకున్నారు మంత్రివర్గంలో. ఇక గుమ్మడి సంధ్యారాణి సాలూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి విజయనగరం జిల్లా ఎస్టీ నియోజకవర్గం గుమ్మడి సంధ్యారాణి గారు సో ఇక్కడ చోటు సంపాదించుకున్నారు మంత్రివర్గంలో. బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె నియోజకవర్గం నుంచి గెలిచిన బీసీ జనార్దన్ రెడ్డి వీరు కూడా మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నారు. టీజీ భరత్ కర్నూలు నియోజకవర్గం నుంచి గెలిచిన టీజీ వెంకటేష్ కుమారుడు టీజీ భరత్ గారు కూడా సో మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఎస్ సవిత పెనుగొండ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎస్ సవిత గారు కూడా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఇక్కడ వాసంశెట్టి సుభాష్ వాసంశెట్టి సుభాష్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వాసంశెట్టి సుభాష్ శెట్టి బలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకులు, వీరు కూడా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఇక కొండపల్లి శ్రీనివాస్, సో వీరు గజపతి నగరం నియోజకవర్గం ఉమ్మడి విజయనగరం జిల్లా అక్కడి నుంచి గెలుపొందారు. కొండపల్లి శ్రీనివాస్ కూడా మంత్రివర్గంలో చోటు దక్కింది. ఇక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉమ్మడి కడప జిల్లా రాయచోటి నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వీరు కూడా మంత్రివర్గంలో చోటు సంపాదించారు. మొత్తం ఇరవై నాలుగు మందిలో కొత్త వారే ఎక్కువ కనిపిస్తున్నారు. దాదాపు పదిహేడు మంది కొత్త వారికి అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. కొత్త పాత కలయికగా ఉంది. సో సీనియర్స్ తక్కువ మంది ఉన్నారు, సీనియర్స్ చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. గతంలో మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా కొత్త వాళ్ళకి యువతకి ప్రాధాన్యత ఇవ్వాలన్న ఉద్దేశంతో పదిహేడు మంది కొత్త వారికి ఇక్కడ మంత్రివర్గంలో అవకాశం కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో బీసీలు ఎనిమిది మందికి అవకాశం దక్కింది. తర్వాత ఎస్సీలు ఇద్దరికి దక్కింది, ఎస్టీలు ఒకటి, తర్వాత మైనార్టీ ముస్లిం మైనార్టీకి సంబంధించి ఫరూక్ ఉన్నారు. సో వారికి ఒక అవకాశం దక్కింది. సో వైశ్య కమ్యూనిటీ నుంచి కూడా ఒకరికి అవకాశం దక్కింది. సో ఇక్కడ మనం చూస్తున్నాము కాపులు ముగ్గురు, రెడ్లు నాలుగు, కమ్మ నాలుగు. సో ఇది కాంబినేషన్.
నాలుగు నాలుగు ఎనిమిది మూడు పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు రెండు పదహారు పదహారు ఎనిమిది ఇరవై నాలుగు. సో ఈ కాంబినేషన్లో అంటే అన్ని సామాజిక వర్గాల సమీకరణాలను బేరీజు వేసుకుంటూ కొత్త పాత కలయికగా సీనియర్సు యువత ఉండే విధంగా సో ఒక బ్యాలెన్స్డ్గా ఈ సామాజిక సమీకరణాల బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ మంత్రివర్గ కూర్పు జరిగినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో మొత్తంగా ఈ లిస్టు చూసుకుంటే కనుక జనసేనకి మూడు మంత్రివర్గ పదవులు దక్కాయి Pawan kalyan గారితో సహా. అలాగే భారతీయ జనతా పార్టీకి ఒకటి దక్కింది. యాక్చువల్గా ఇరవై ఐదు మంది మంత్రులు అనుకున్నారు, ఇరవై నాలుగే. ఇంకా భారతీయ జనతా పార్టీకి ఒకటి ఇవ్వాల్సి ఉంది. సో అది కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మంత్రివర్గ కూర్పుకు సంబంధించి సో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి చాలా చక్కగా, చాలా పొందిగ్గా. ఎందుకంటే విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని గాడిలు పెట్టాలంటే ఒకవైపు సీనియర్స్ ఉండాలి, మరోవైపు కొత్త వాళ్ళని తీసుకుని యువతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తే కనుక వేగంగా మనం సో అభివృద్ధి వైపు అడుగులు వేయటానికి కొత్త ఆలోచనలతో మరింత వేగంగా ముందుకు పోవటానికి ఆస్కారం ఏర్పడుతుందని Chandrababu నాయుడు గారు ఈ ఫార్ములాను రూపొందించి ఆయన డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అర్ధరాత్రి ఒంటి గంటకు రిలీజ్ అయింది. మొత్తం ఇరవై నాలుగు మంది పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.